హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day twenty six అన్నమాట. డే ట్వంటీ ఫైవ్లో అంటే మొత్తం వచ్చేసి గేమే ఉండేయండి. హిప్పో చాలా ఆకలితోటి ఉంది అని చెప్పేసి బాల్స్ని క్యాచ్ పట్టుకొని వాటిని దాని నోట్లో వేయడము. ఇమాన్యుయల్ అండ్ సోల్జర్ పవన్ చాలా బాగా ఆడారు. అక్కడ వచ్చేసి రీతు కూడా చాలా టఫ్ గేమే ఇచ్చింది. ఈరోజు కూడా చాలా బాగా ఆడారు, కాకపోతే దెబ్బ కొట్టేసింది అన్నమాట కొందరికి. అదేంటో చూసేద్దాం ఇంకా మరి. మనకి స్టార్టింగే మనకి మనకి ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి సాంగ్ తోటి మనకి డే అనేది స్టార్ట్ అయిపోతుంది. అక్కడ మళ్ళీ సంజన ఎగ్ అనేది దొంగతనం చేసేసి స్టోర్ రూమ్లోకి వెళ్ళి తింటారట. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టోర్ రూమ్లోంచి బయటకు వచ్చాడు అని చెప్పేసి రాము రాథోడ్ అంటారు. అది ఎంత నిజమో అబద్ధమో తెలియదు, బట్ అంటే మేబీ లైవ్లో జరుగుండొచ్చు. ఎన్నో ఎగ్స్ టూ ఎగ్స్ కనబడట్లేదు అని చెప్పేసి మనకి పవన్ అంటాడు, డీమన్ పవన్ అంటాడు. తను కబోర్డ్ తీసి చూపిస్తుంది, నాకు కూడా తెలియదు అని చెప్పేసి చెప్తుంది. బట్ ఇమాన్యుయల్ వచ్చేసి అడిగినప్పుడు తను మాట్లాడుతూ ఉంటే ఎగ్ స్మెల్ వచ్చింది అని చెప్పేసి తను ఎగ్ చేసుకునేప్పుడు కుకింగ్ చేసుకునేప్పుడు అంటూ ఉంటాడు అన్నట్టు. యాజ్ ఏ ఫుడ్ మానిటర్గా మీరే అడగాలి, ఎవరు తీశారు అని చెప్పేసి అంటారు. తను వచ్చేసి లివింగ్ ఏరియాకి వచ్చేసి అడుగుతుంది, సో నాకు డౌట్ ఉంది అని అంటే హరీష్ అంటాడు, నీ మీద మాకు డౌట్ ఉంది అంటే ఎప్పుడు చూసినా నా పైనే ఉంటుంది మీకు అని చెప్పేసి కొంచెం ఆపోజిట్గానే మాట్లాడుకుంటారు ఇద్దరు. నెక్స్ట్ వచ్చేసి దివ్య వచ్చేసి రీతుని అడుగుతుంది అన్నమాట, తినడానికి రమ్మని అడిగితే తను తిన అంటుంది. సో కోపము ఫుడ్ మీద ఎందుకు అని చెప్పేసి సంజన అంటుంది, మీరు బయట మాట్లాడినది కరెక్ట్ పద్ధతి కాదు, ఇప్పుడు మీరు అవన్నీ మాట్లాడుతూ తినమని మాట్లాడుతున్నారు, ఇంకా మీరే చెప్పాలి అన్నట్టుగా మాట్లాడుతుంది అన్నట్టు. ఓకే, ఫస్ట్ బాగానే ఉండే. అక్కడ ఏంటని అంటే గేమ్ వచ్చినప్పుడు, గ్రూప్ గేమ్ వచ్చినప్పుడు ఆ స్ట్రాటజీలు ప్లే చేయడము, ఆ గేమ్స్ ఆ గేమ్స్ ఆడేటప్పుడు ఉంటుంది కదా కొంచెం కోపము అనేది. సో ఇంకా అది కామనే, ఒకరి మీద ఒకరికి వచ్చేస్తూ ఉంటుంది అందులో. నెక్స్ట్ వచ్చేసి మనకి క్యాప్టెన్ కోసం అని చెప్పేసి గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. క్యాప్టెన్ కోసం వచ్చేసి మనకి సోల్జర్ కళ్యాణ్, అదే సోల్జర్ పవన్, మనకి రీతు, ఎమాన్యుయల్ అండ్ రాము రాథోడ్ వీళ్ళు నాలుగురు పార్టిసిపేట్ చేస్తారనమాట. ఏంటి అని అంటే గార్డెన్ ఏరియాలో రెయిన్ రెయిన్ డ్యాన్స్ కోసం అని చెప్పేసి చిన్న సెటప్ ఏర్పాటు చేశారు. ఆ పక్కకు ఒక చెక్క ఒక టేబుల్కి అంబ్రెల్లా ఉంటుంది. అది రెడ్ స్క్వేర్ నుండి తీసుకెళ్ళి బ్లూ స్క్వేర్లోకి పెట్టాలన్నమాట. బజారు మోగినప్పుడు హౌజులోంచి ఎవరైనా ఒకరు, అంటే పార్టిసిపేట్ కంటెండర్స్ కాకుండా మిగతా వాళ్ళు ఉన్నారు కదా హౌస్ మేట్స్, వాళ్ళలోంచి వచ్చేసి ఆ బెల్ని తీసుకొని స్టేజ్ మీదకి ఎక్క స్టేజ్ లాగా పెట్టారు. దాని మీదకి ఎక్కితే మనకి సాంగ్ అనేది ప్లే అవుతుంది. సాంగ్ వచ్చేంత వరకు కూడా డ్యాన్స్ చేస్తూ ఉండాలి. సో ఆ డ్యాన్స్ అయిపోయేంత లోపు, మళ్ళీ స్టాప్ అయ్యేంత లోపు ఆ అంబ్రెల్లాను తీసుకెళ్ళి మనకి బ్లూ స్క్వేర్లో పెట్టాలన్నమాట. అది టాస్క్. సో వాళ్ళకి గేమ్. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనకి డీమన్ పవన్ బెల్ ప్రెస్ చేస్తాడు. బెల్ అదేంటి గంట తీసుకుంటాడు, గంట కొడతాడు. దానికి సంచాలకురాలుగా వచ్చేసి తనుజ ఉంటుంది. మనకేమంటారు, మనకి సాంగ్ అనేది ప్లే అవుతుంది. అక్కడ ఎవ కొంచెం మూవ్ చేసుకుంటారు, తర్వాత అందరు ఆగిపోతారు. మనకి డీమన్ పవన్ వచ్చేసి సోల్జర్ కళ్యాణ్ని గేమ్ అవుట్ చేసేస్తాడు అనమాట. వాళ్ళకి ఏంటి అని అంటే ఎవరైతే అక్కడ డ్యాన్స్ చేస్తారో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి ఆ నలుగురిలోంచి ఒకరు అనర్హులు క్యాప్టెన్సీకి అని చెప్పేసి అన్నట్టుగా టాస్క్ ఇచ్చారు. సో తను ఫస్ట్ వచ్చేసి రీతు కోసం అని చెప్పేసి తను సోల్జర్ పవన్ని గేమ్ అవుట్ చేసేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి శ్రీజ, శ్రీజ వచ్చేసి ఇమా ఎమాన్యుల్ ఆల్రెడీ అయ్యాడు కాబట్టి తనను వద్దనుకుంటున్నా అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసేసి తను అవుట్ చేసేస్తుంది. నిజంగా చెప్పాలి అని అంటే ఇమాన్యుయల్ ఆడినంత గేమ్ నిన్న ఈరోజు ఎవ్వరూ ఆడలేదు. అంత ఎఫర్ట్స్ పెట్టాడు, చాలా బాగా ఆడాడు. ఆ బాల్ని క్యాచ్, బాల్ని పట్టుకొని ఎల్లో లైన్ దాటడం కోసం అని చెప్పేసి సో తను పట్టుకొని ఉండేసి పవన్ వచ్చేంతవరకు తను వాళ్ళ దగ్గర నుండి ప్రొటెక్ట్ చేసుకోవడం కానివ్వండి. కానీ ఎంత కష్టపడ్డా అక్కడ ఏం జరుగుతుంది అని అంటే మనకేదో సామెత ఉంటుంది కదా, రెండు కాకులు రొట్టె ముక్క కోసం కొట్లాడుకుంటే కింద పడితే నక్క చేతికెళ్ళిపోతుంది అన్నట్టుగా. సో ఆ విధంగా జరిగిపోతుంది. ఫస్ట్ టైం అప్పుడు కూడా ఇమ్యూనిటీ పవర్ కోసం అని చెప్పేసి ఫ్లోరాకి ఆ విధంగానే జరిగింది. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇమాన్యుయల్ ఆడతాడు, కాకపోతే ఇమాన్యుయల్ అవుట్ అయిపోయాడు, పవన్ అవుట్ అయిపోయాడు. నిజంగా చెప్పాలంటే సోల్జర్ పవన్ నిన్న ఆడిన ఆటకి రెండు కంటెండర్షిప్స్ తనకే వచ్చాయి, కార్డ్స్ అనేది ఛాన్స్ తనకే ఎక్కువగా వచ్చింది. కాకపోతే వీళ్ళు ఏంటని అంటే రీతు కోసం అని చెప్పేసి మన డీమన్ పవన్ ఫస్ట్ పాపం సోల్జర్ పవన్ తీసేశాడు. నెక్స్ట్ వచ్చేసి భరణి గారండి. భరణి వచ్చేసి రీతుని అవుట్ చేసేస్తాడు. లాస్ట్కి మిగిలింది రీతు అండ్ రాము రాథోడే. చాలా బాగా ఆడారు నిజంగా చెప్పాలి అని అంటే. రీతు తను ఫేస్ టు ఫేస్ డైరెక్ట్గా మాట్లాడుతుంది, పాయింట్ టు పాయింట్ మాట్లాడుతుందో లేదో తెలియదు కానీ గేమ్స్ మట్టుకు వచ్చేసరికి మాత్రము అయ్యో బాబో ఏమన్నా ఇస్తుందా. అది మాట్లాడేటప్పుడు కూడా గేమ్ పరంగా ఎవ్వరు అనేది కూడా చూడదు. మనకు అంటారు కదా పేకట పేకట బామర్ది బామంతే అన్నట్టు, బామర్ది బామర్ది పేకట పేకట అన్నట్టుగా సేమ్ అదే విధంగా ఉంటుంది తన గేమ్ వచ్చేసి. ఎంత బాగా ఆడుతుంది అంటే అంత బాగా ఆడుతుంది నిజంగా. తన పర్సనల్ ఇష్యూస్, పర్సనల్ లైఫ్ ఏ విధంగా ఉన్నా కానీ ఇక్కడ వచ్చేసి సూపర్ గేమ్లో మాత్రం ఇమాన్యుయల్, రీతు ఆహా అసలు ఒక లెవెల్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి భరణి గారు వస్తారు. భరణి వచ్చేసి రీతుని అవుట్ చేస్తాడు అన్నమాట. రామరాథోడ్కి సపోర్ట్ చేశాడు. సో ఈ ఫోర్త్ వీక్ వచ్చేసి కెప్టెన్ రాము రాథోడ్ అయిపోయాడు.
నిజంగా చెప్పాలంటే కొత్త వాళ్ళు ఉంటేనే బెటర్. ఎందుకనంటే ఇప్పుడు డీమన్ పవన్ టూ టైమ్స్ ఉన్నాడు, ఇమాన్యుయల్ ఒకసారి ఉన్నాడు, సంజన ఒకసారి ఉంది. సో అక్కడ ఏంటి అని అంటే కొత్త పర్సన్ వస్తే బెటర్. అంటే మనకి కొత్త పర్సన్ రాము రాథోడ్, వేరే వేరే హౌస్లో వేరే ఎవరైనా కానీ, తననే కాదు ఎవరైనా కానీ వస్తే బెటర్. చూడాలి ఇంకా మరి తను అప్పుడే ఫ్లిప్ అయిపోతూ ఉంటాడు మాటలు, మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది క్యాప్టెన్సీ అనేది చూడాలి. గొడవలు ఎక్కువగా అవుతాయా, మాట్లాడగలుగుతాడా లేదా, గొడవలు వస్తే సాల్వ్ చేయగలుగుతాడా లేదా అని చూడాలి. తనేం అంత తక్కువేం కాదండి, స్టార్టింగ్లో సైలెంట్గా ఉన్నాడు కానీ తర్వాత తన ఫేస్ అనేది రివీల్ చేసేసినట్టుగా చేశాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ర్యాంబో ఇన్ లవ్ ప్రమోషన్ అన్నట్టు మనకు వస్తుంది కదా సిరీస్, అది ర్యాంబో ఇన్ లవ్ అని చెప్పేసి. సో అది బాగుంటుంది, వెబ్ సిరీస్ లాగా మనకి ఎపిసోడ్స్ లాగా వస్తుంది. దాని గురించి అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ లవ్ స్టోరీ అని చెప్పాలి. మనకి తనుజ చెప్తుంది, ఇమాన్యుయల్ చెప్తారు, అందరు చెప్తారు. ఇంకా వచ్చేసి మనకి టాస్క్ ఒక చిన్న గేమ్ లాగా టాస్క్ లాగా పెట్టారు మనకి ఏఐ తోటి నడిచే వాషింగ్ మిషన్ది. సో అందులో విన్ అయిన వాళ్ళకి వాక్యూమ్ క్లీనర్ అనేది ఇస్తారు అని చెప్పేసి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి.